Okay,
Risaram series.
Yeah, ఇంకొక ఎపిసోడ్. అబ్దుల్ కలాం కలలు కనమని చెప్పిండని అంటారు కదా మామూలుగా, ప్రతిసారి మీమ్స్లో అక్కడక్కడ వస్తుంటుంది.
అవును అవును,
అండ్ ఏం చెప్పిండని గూగుల్లో కొడితే కొన్ని కొన్ని కొటేషన్స్ వచ్చినాయి, ఆ స్టేట్మెంట్స్ ఉన్నాయి.
స్టేట్మెంట్స్ ఉన్నాయి, నేను కూడా చూసిన.
Dream is not that you see in sleep, dream is something that does not let you sleep.
అంటే నువ్వు రాత్రిపూట కనేది కల కాదు, నేను నిద్రపోనీయకుండా చేసేది కల.
Dream కల. ఇంకొకటి, dream big, work hard, stay focused and surround yourself with good people.
Yeah,
అదొకటి. Next, dream dreams transform into thoughts and thoughts result in action. అంటే ఇట్లా గూగుల్లో కొడితే ఇట్లా ఉన్నాయి.
రకరకాలుగా ఉన్నాయి. అయితే ఎవరు పూర్తిగా తీసుకోరు కాబట్టి కొంత కొందరు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు.
మొత్తానికి కలలు కనండి అన్నట్టుగా, అదే అదే కలలు కనండి, దానికోసం శ్రమించండి, మీకు మంచి ఫలితం వస్తుంది అనే కాంటెక్స్లో ఉంది ఇది. దీని గురించి మీరేమంటారో చర్చిద్దామని నేను ఇవాళ వీడియో.
సరే, ఆ స్టేట్మెంట్స్ అబుల్ కలాం చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా వ్యాలిడిటీ ఉంటుంది, because is a proved man.
అవును,
మన బోర్డు సర్టిఫికేషన్ ఆయనకు అక్కర్లేదు.
అంతే.
అద్ ఇంకోటి ఏంది, I can happily say that అతని సమక్షంలో అతనున్న ఆడిటోరియంలో I perform twice.
Oh super, okay. అయితే అదే నేను ప్రతిసారి
సరే, నేను చెప్పేదంత బక్వాస్ బ్లఫ్ అనుకోవచ్చు, ఆ డీటెయిల్స్ కూడా చెప్తా.
నేను ఇది ఎందుకు ఈ టాపిక్ తీసిన అంటే, యూజువల్గా మనం అనుకుంటాం కదా అది రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అని.
కొంత అవుతుంది. ఇప్పుడు ఏదైనా రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ సగం సగం తెలుసుకుంటే.
వాళ్ళు వాళ్ళు చెప్పిన చెప్పినప్పుడు చెప్పిన ఇంటెన్షన్ బాగానే ఉంటుంది, కానీ మనం తీసుకునేటప్పుడు ఒక రకంగా అర్థం కావచ్చు. సో దీని గురించి అంటే ఆయన ఏ ఇంటెన్షన్తో చెప్పుంటాడు అనేది మనం చర్చిద్దామని నేను.
ఇప్పుడు ఏ విషయమైనా ఎవరైనా చెప్పినప్పుడు మనం వెంటనే ఎట్లా చేస్తాం, దాన్ని విశ్లేషణ చేసి ఆ తర్వాత దాని పూర్వాపరాలు ఆలోచించి చేయాలి.
అవును
కానీ మనిషికి కొంచెం తొందర ఎక్కువ కాబట్టి ఆయన చెప్పాడు కాబట్టి ఇక కళ్ళు కందామని కళ్ళు కంటుంది.
అవును.
నేను రాసుకున్న ఒక పాట, నదిరా మది నదిరా నదిరా మది గదిరా మధుర స్వప్నాల గనిరా కలలు గనడమే దీని పనిరా. జస్ట్ మైండ్ అంటే ఏంది, ఈ డ్రీమ్స్.
Day dreams,
అందుకే మనకి ఇప్పుడు భాషలో ఐదు పదాలు ఉన్నాయి, ఇంతకుముందు మనం అనుకున్నాం, అందుకే రికార్డ్ కూడా చేస్తున్నాం. సో that everybody, నేను చెప్పినా మీరు నమ్మొద్దు, మీరు కూడా అన్వేషించండి. డ్రీమ్ ఉంది, imagination, vision, illusion and hallucination, అన్నీ సేమ్ కనిపిస్తాయి.
dream, imagination, vision, illusion, hallucination.
Are hallucination and
Arya Arya సినిమాలో చెప్పినట్టుంది list.
dream and imagination are similar.
Okay,
You can imagine anything, but dream imagination అంటే కాన్షియస్ డ్రీమింగ్,
కాన్షియస్ dream,
dreaming అంటే అన్కాన్షియస్ ఇమాజినేషన్. ఇది నా నిర్వచనం, ఇది not from the books.
perfect. అవును, అంతే, correct.
So డ్రీమ్లో ఏం జరుగుతుందో ఇమాజినేషన్లో అదే జరుగుతుంది. డ్రీమ్లో అన్కాన్షియస్గా జరుగుతుంది and you are not interfering. ఇమాజినేషన్లో you are there but you have no idea what it is.
ఎగ్జాంపుల్ ఒక ఇమాజినేషన్ చెప్తా.
ఇప్పుడు ఈయన చెప్పిన డ్రీమ్ బిగ్ అనే దాంట్లో డ్రీమ్ అంటే కాన్షియస్ ఇమాజినేషన్, అంటే నువ్వు ఇట్లా అను- అయితే అనుకో,
అందుకే నెక్స్ట్ కాన్షియస్ ఇమా ఏమంటారు, అన్కాన్షియస్ ఇమాజినేషన్ కాకుండా డ్రీమ్ని కన్స్ట్రక్టివ్ ఇమాజినేషన్ గురించి ఆయన కన్స్ట్రక్టివ్ డ్రీమ్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన.
అది పడుకున్నప్పుడు వచ్చే కల కాదు. అవును అదే.
లేదా constructive imagination and constructive dream, లేదా అన్కాన్షియస్ ఇమాజినేషన్ లేదా అన్కాన్షియస్ డ్రీమ్, ఈ రెండు వేరే వేరే.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు ఏదైనా నేను ఒక ఇమాజినేషన్ చెప్తా చూడు, ఏదైనా ఊహించవచ్చు కదా. నేను ఐదు రూపాయలతో ఒక బెంజ్ కారు కొంటా. ఆ బెంజ్ కార్ని అటుపక్క ఇటుపక్క కొన్ని నట్లు బోల్ట్లు ఫిక్స్ చేసి ఒక పడవగా మారుస్తా. దాన్ని అటుపక్క ఒక ఇరవై రామచిలకలు ఇటుపక్క రామచిలకలు కట్టి గాలి ఎగిరిస్తా. ఇది ఇమాజినేషన్. ఇది ఎప్పటికీ జరగదు.
అంటే ఇమా
చాలామంది ఇట్లా ఇమాజిన్ చేస్తారు లైఫ్ని,
ఓకే, ఆహా, దాన్ని అట్లా రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ ఇట్లా అయ్యే ఛాన్స్ ఉంటుంది ఇట్లా ఉమ్.
ఘోరంగా అడ్డగోలుగా ఊహిస్తారు. అది ఎప్పటికీ ఆచరించలేవు. కలలో ఏం జరుగుతుంది? నువ్వు నడుచుకుంటూ పోతున్నావు, పోతుంటే ఇట్లా వెనక చూసుకుంటే తోకొచ్చింది, ఆశ్చర్యపోయినావు. ఇట్లా చూసుకుంటే రెక్కలు వచ్చినాయి, చూసుకుంటే నాలుగు కాళ్ళు ఉన్నాయి అని గాలి ఎగిరిపోయినావు గుర్రం, ఇలా భయపడి లేచినావు.
కళ అట్లా వచ్చే ఛాన్స్
So this is what dream is. So అందుకే నేను భవిష్యత్తులో ఏదైనా సాధిస్తా అంటే కలగనరా అంటారు.
కన్స్ట్రక్టివ్
Because నువ్వు చెప్పే దాంట్లో సబ్స్టాన్స్ లేదని చెప్తున్నాడు ఎదుటి వ్యక్తి.
అంటే నీ పరిధిలో లేని అంటున్నావు నువ్వు.
నీ పరిధిలో లేదు అసలు, నీ నీలో ఆ సబ్స్టాన్సే లేదు.
నేను ఏ ఎట్లన్నా చేస్తే అమెరికా ప్రెసిడెంట్ అవుతా అన్నట్టు.
నా దగ్గర మూడు వేలు ఉన్నాయి, ఆరు నెలల లోపల మూడు కోట్లు సంపాదిస్తా అనకూడదు, కుదరదు.
ఆ.
కొందరు సినిమా తీస్తా అంటారు, తెలియదు, తీస్తా అని ఆవేశపడతారు, తెలియదు కాబట్టి అట్లా తెలుస్తున్న కొద్దీ సినిమా తీయలేమని తెలుస్తుంది.
కానీ అట్లా ఏమైనా చెప్తే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, డిస్కరేజ్ చేస్తున్నావు అని అంటారు.
ఏమని అనుకోని సత్యం.
కానీ పప్ప ఆ విషయం పదే పదే నిద్రేచినా పడుకున్నా ఆ, ఏదైనా వర్క్ లేదు లేదు అది చెయ్యాలని మాటి మాటి గుర్తొస్తుంది.
నెక్స్ట్ అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా చెయ్యరు, ఓన్లీ మాట్లాడతారు అంతే. చేసేవాడు వేరే ఉంటాడు. అక్కడికే వస్తున్నాం. Constructive imagination is called vision.
Constructive imagine, oh vision, okay. అంటే ఇమాజినేషన్ అంటే ఇంతకుముందు మీరు చెప్పినట్టు రెక్కలు వచ్చినాయి, పిట్టలు ఎగిరాయి, ఏమని చెప్పుకోవచ్చు.
నీ ఇష్టం. ఇప్పుడు చాలామంది సినిమా కథలు రాస్తారు, that is just imagination.
um, ఉమ్, ఉమ్.
అందుకే సినిమా తీయలేరు. రాజమౌళి చేసేది constructive imagination which called vision.
అంటే ఏది పాసిబుల్ అవుతుంది, నాకు ఎంత నాలెడ్జ్ ఉన్నది.
స్పెసిఫిక్గా ఒక బ్రిక్ బై బ్రిక్ ఇటుకను ఒక ఇల్లు కట్టినట్టు వాడు ఒక ఇమాజినేషన్ ఇమాజినేషన్ని ఇంకొక ఇమాజినేషన్ జోడించి వాటి మధ్యన ఒక కాంక్రీట్ బాండింగ్ క్రియేట్ చేస్తాడు. ఇప్పుడు నేను చెప్తున్నది పక్కగా తీయొచ్చండి, it is possible, yeah I can do that అని చెప్తాడు.
ఉమ్.
ఇమాజినేషన్ అట్లే ఉండదు. ఇప్పుడు ఇంటర్మీడియట్ పోరగాళ్ళు కూర్చొని వేసుకునే సుత్తంత ఇమాజినేషన్.
ఇది ఇట్లుంటాయి కదా ఇప్పుడు ఏమున్నది, సింపుల్, సినిమా ఇండస్ట్రీలోకి పోతా, ఒక సినిమా తీస్తే హిట్ అవుతుంది, తర్వాత నెక్స్ట్ సినిమాకి రెండు కోట్లు ఇస్తారు, ఆ తర్వాత విల్లా కొంటా, ఇట్లుంటాయి కదా చెప్పేటి.
చాలామంది కథలు రాస్తారు అంతే. అరే సింపుల్, నువ్వు కొంట మాత్రం నన్ను విలువాల్సి ఉంది
అంటే నేను అంత అంత ఫాస్ట్గా చెప్పేస్తారు జనాలు అందరు ఫుల్ పిక్చర్ లైఫ్
అంటే మీరు డ్రింక్ చేయకముందే డ్రింక్ చేసినట్టు మాట్లాడతారా?
కాదు. ఇమాజినేషన్ ఎగ్జైట్ చేస్తుంది, విజన్ నిన్ను గ్రౌండెడ్ చేస్తుంది.
ఎగ్జైట్ చేస్తారు.
ఒక విజనరీ స్థిరంగా ఉంటాడు, ఇమాజినేషన్ పర్సన్ జుబిలెంట్గా ఉంటాడు.
ఏ
ఏం బీకలేడు వాడు, సీరియస్ అంతే.
ఆమె అన్నది కరెక్టే, తాగకపోయినా తాగినట్టు బిహేవ్ చేస్తాడా అని.
ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చున్నారంట.
ఆ.
కూర్చొని మామూలుగా ఇట్లనే ఛాయ్ తాగుతూ ఊర్లో కూర్చున్నారు. ఏం టైం పాస్ కాక ఒక కట్టెపుల్లు ఉంది, ఆడుకుంటున్నారు. ఏమమ్మా ఏం చేస్తున్నా, ఏం సిటీకి పోదాం అనుకుంటున్నా, అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అనుకుంటున్నా అంటే వాడు ఏం చేసిండంట, నేనైతే పొలం కొంటా మామ అన్నాడు.
ఉమ్, ఉమ్. పొలం. ఉమ్.
పొలం కొంటా అంటే
అది పాసిబులే కదా? ఓకే.
దగ్గర పైసలు లేవు, ఎంత కొంటావు అంటే ఇగో డబ్బ గీసినట్టు ఇట్లా ఇట్లా ఐదు ఎకరాలు కొంటా అన్నాడు.
ఆహా! ఓకే.
ఓకే.
ఈ ఐదు ఎకరాలు ఎక్కడ అంటే హైదరాబాద్ చార్మినార్ పక్కన కొంటా ఐదు ఎకరాలు డబ్బా, ఇది ఇది నా పొలం అన్నాడంట. అన్న తర్వాత నేను కూడా ఐదు ఎకరాలు కొంటాను నీ పొలం పక్కన అన్న తర్వాత ఒక కట్టెపుల్ల తెచ్చిపెట్టినంట. ఇగో ఇది బార్డరు, ఇది నాది, ఇది నీది, మూతి పళ్ళు రాలితే ఇటు పక్క వస్తాయి అన్నంట. నువ్వు కూడా రావద్దు, మూతి పళ్ళు రాలితే అన్నంట. తర్వాత ఐదు రాళ్ళు తీసుకొచ్చి ఇవేంటివి అంటే మా గేదెలు మేస్తున్నాయి అన్నాడు. వాడు పది రాళ్ళు తెచ్చినంట, ఇవి మా గేదెలు గుర్రం కూడా పెంచుకున్నా అన్నాడు. ఏం వస్తుంది కానీ మీ గుర్రం నా దాంట్లోకి వస్తే అనుకో దవడ వలుగుతానంట. అది వస్తుంది చూడు, ముందే చెప్పినా దవడ వలుగుతూ వస్తుంది చూడు, వచ్చింది పుట్టింటి రాయి తీసుకుని కొడితే అవుట్.
<laughs>
అంటే వాళ్ళు పొలమే కొనలే కానీ పళ్ళు రాలే చూడు.
అవును.
ఇమాజినేషన్తో పళ్ళు రాలుతాయి లాస్ట్. ఎవరెవరైతే ఇమాజిన్ చేసి వర్క్ దిగుతారో, ఇమాజిన్ చేసి ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారో, ఇమాజినేషన్ చేసి పెళ్లి చేసుకుంటారు, ఇమాజిన్ చేసి సినిమా తీస్తారు, చేసుకుంటారు.
ఇమాజిన్ చేసి పెళ్లి కూడా చేసుకోవచ్చా?
నేను నా భార్యతో అద్భుతంగా ఉంటా, ఎట్లా చెప్తే అట్లా ఉంటుంది ఆమె, పొద్దున్నే లేస్తాం, దేవాలయానికి వెళ్తాం, అతను మంచి పూజ చేసుకుని ఇద్దరం పాట పాడుకుంటూ వంట చేసుకుంటాం, ఒక్కటి కూడా జరగదు, ఇంపాసిబుల్ అన్నట్టు. లైఫ్ అట్లా ఉండదు. సరే, imagination dream are similar.
Constructive imagination vision.
Constructive vision. ఇప్పుడు అబుల్ కలాం గారు చెప్పింది కన్స్ట్రక్టివ్ ఇమాజినేషన్. ఆయన స్టేట్మెంట్స్లో ఫర్దర్గా కనిపిస్తుంది.
అవును.
అంటే ఆలోచించు, ఆలోచించిన దాన్ని ఒక పద్ధతి ప్రకారం లేఅవుట్ వేసుకో, లేఅవుట్ వేసిన దాన్ని ఆచరించి చూడు, ఆచరించిన తర్వాత మళ్ళీ ఆలోచనలు వస్తాయి. సో ఆచరణ లేని ఇమాజినేషన్ వేస్ట్, ఆచరించదగ్గ ఇమాజినేషన్ విజన్.
ఉమ్, కానీ ఇక్కడ మిస్గైడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కడ ఉంది?
అది డ్రీమ్, డ్రీమ్ బిగ్ అనేసరికి పెద్ద పెద్ద కలలు కంటారు,
డ్రీమ్ బిగ్ అనేసరికి బిగ్ అనేసరికి కంప్లీట్లీ ఇక మన కంట్రోల్లో లేని.
కుదరదు. సో ఏది నువ్వు మేనిఫెస్ట్ చేయగలవో that is the good dream
అది ఎట్లా తెలుస్తుంది ఏది మన చేతుల్లో మన
నీ యొక్క. అప్పుడు అందుకే అక్కడికి అప్పుడు మెడిటేటివ్నెస్ వరకు వస్తుంది అనమాట. విజన్ అనేది అందరి విషయం కాదు,
ఉమ్.
తన మాట అన్కాన్షియస్గా రావట్లే. ఎగ్జాంపుల్ ఏది విజన్ అంటే ఒక ఆర్కిటెక్ట్ లేఅవుట్ వేసాడు చూసారా, that is called vision.
ఇది ఇది కట్టబోతున్నా. ఉమ్.
అంటే పేపర్ మీద ఉంటుంది, ఇది six feet by six feet sink వస్తుంది, దాని చుట్టూ లెవెన్ ఫీట్ వస్తుందండి, ఇది లెవెన్ ఫీట్ ఇట్లా వస్తుంది, దీని హైట్ ఇంత వస్తుందండి అని చెప్పాను.
ఉమ్.
ఇంకా బిల్డింగ్ కట్టలే, బట్ క్లియర్గా ఇంచులతో సహా చెప్తున్నాడు. దగ్గర దీనికి దీనికి మధ్యన రోడ్డు ఉంటుంది, ఇది ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉంటుంది సార్, ఈ ట్వంటీ ఫైవ్ ఫీట్ ఎండింగ్లో కూడా లిఫ్ట్ వస్తుంది సార్. ఇది ఈ లిఫ్ట్ ఎంత ఉంటుంది ఒక నిమిషం చూసి చెప్తా, ఇది six feet by six feet వస్తుంది సార్. సార్ అది మరీ చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా చేయరు, అది ఇంకా కట్టలే వాళ్ళు. సిక్స్ ఫీట్ మనం నెక్స్ట్ ట్వెల్వ్ ఫీట్ దొరుకుతుంది, కానీ మీకు బాత్రూమ్ చిన్నగా అయిపోతుంది అని చెప్తున్నాడు వాడు. ఇదంతా ఏంది? Constructive imagination called vision, layout అంటారు దాన్ని.
ఉమ్.
సో ఇప్పుడు రాజమౌళి సినిమా తీసినా మణిరత్నం తీసినా వాళ్ళ లేఅవుట్ మీద పనిచేస్తారు, గాల్లో మెడలు కట్టరు, వాళ్ళు నిజంగా పేపర్ మీద రాస్తారు.
ఉమ్. ఆ, మంచిగా వచ్చింది. డ్రీమ్ బిగ్ అంటే గాల్లో మెడలు కట్టకు, ఆలోచించి చేయాలి.
కట్టవు, పేపర్ మీద కట్టు, కట్టిన దాన్ని నీకు అప్పుడు తెలుస్తుంది.
పేపర్.
ఇప్పుడు ఏదైతే మేనిఫెస్ట్ నీ చేతిలో లేదు అది నువ్వు గుర్తించగలుగుతావు when you really construct an imagination. ఇదంతా ఓకే, ఈ ఒక్క సీక్వెన్స్ మనం చేయలేము, ఇది ఎవరో చేయాలి వేరే వాళ్ళు, ఇది ఒక్కటి చేసేవాళ్ళు ఎవరు ఉంటే చేస్తావా? అట్లా ఇట్లా జరుగుతుంది. నెక్స్ట్ ఉన్నది, అందుకే ఏం చేస్తుంది, విజన్ అనేది పిరమిడ్లో ఇట్లా పెట్టాలి, ఇట్లా ఇట్లా పిరమిడ్ పైన. ఈ పిరమిడ్కి ఇటుపక్క హాలోజినేషన్ అండ్ ఇల్యూజన్, పిరమిడ్కి ఇటుపక్క రెండు గీతలు డ్రీమ్ అండ్ ఇమాజినేషన్, ఈ రెండు ఒక కేటగిరీ, ఇల్యూజన్ అండ్ హాలోజినేషన్ ఒక కేటగిరీ, ఐదు ఐదు
మొత్తం ఐదు కదా మీరు చెప్పింది, డ్రీము, ఇమాజినేషను, విజను, విజన్ పైన illusion, hallucination.
విజన్ పైన illusion and hallucination Hallucination. ఇప్పుడు ఇల్యూజన్ హాలోజినేషన్ మనకు తెలుగు రెండు పదాలు ఉంది, భ్రాంతి అండ్ భ్రమ అని
అవి ఎందుకు అవి- ఆ అంటే ఈ కాంటెక్స్ట్లో అవి ఎందుకు వచ్చినాయి?
వస్తాయి. If you ఇప్పుడు ఉదాహరణకి ఒకడు ఎక్కువ ఒక గురువు గారిని ఊహించుకొని ఊహించుకొని కళ్ళు తెరిచి వాడు కనిపించింది అంతే కదా, వాడు కనిపించిండు, వాడు కనిపించలే.
కళ్ళు తెరిస్తే గురువుగారు
నీ మైండ్ అంత బాగా ఒక ఇమాజినేషన్ క్రియేట్ చేసింది, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో హాలోగ్రామ్ క్రియేట్ చేస్తుంది.
హాలోగ్రామ్ క్రియేట్.
అండ్ you start seeing. చాలామంది ధ్యానాశ్రమాల్లో జరిగేది అదే,
Okay.
you are being brain washed. నీ కళ్ళు తెరిచినా కళ్ళు మూసుకున్నా కాంతి కనిపిస్తుంది. నువ్వు ఊహించుకున్నావు రా బూట్లే, నువ్వు జయమాలను ఊహించుకుంటే జయమాలే కనిపిస్తుంది. Common sense three sixty five three sixty degrees కనిపిస్తుంది. నువ్వు రోజు ఊహించుకుంటున్నావు, తలుచుకుంటున్నావు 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 తలుచుకుంటున్నావు, దాన్ని అన్ని దిక్కుల నుంచి సబ్స్టాన్స్ అద్దుతున్నావు అద్దుతున్నావు, ఇదంతా అబద్ధం.
అయితే ఆహా, ఇప్పుడు ఈ dream big Abdul Kalam statement మనం చర్చిస్తున్నాం కదా, దీంట్లో అది ఎందుకు వచ్చింది అంటున్నా? ఇల్యూజన్, హాలుజినేషన్ సిమిలర్గా అనిపిస్తుంది,
అన్నీ సిమిలర్ కనిపిస్తాయి అంటున్నా. Vision, dream, imagination, hallucination, illusion అన్నీ సిమిలర్ కనిపిస్తాయి.
కానీ మనకు యాక్చువల్ కావాల్సింది విజన్ ఒకటి, విజన్ ఒకటి కావాలి మనకి.
అందులో బేసికలీ విజన్ కావాలి. జీవితంలో ఎవరెవరైతే అద్భుతాలు చేశారో, ఎవరెవరైతే గొప్ప గొప్ప వస్తువులు తయారు చేశారో, విమానం తయారు చేశారో, they are not dreamers, they are constructive dreamers, visionaries.
visioners అనుకోవచ్చా?
Dream dream అనేది చాలా తక్కువ స్థాయి స్థితి, unconscious state of mind. I have lot of dream అంటే
అంటే జనరిక్ ఆయన చెప్పినప్పుడు జనరిక్గా చెప్పింటాడు, మంచి కలలు కనండి ఇది అయితా అని.
ఆయన చెప్పాడు. ఇక్కడ చూడు ఒక స్టేట్మెంట్ ఉంది, జనరిక్గా చెప్పినా తెలిసిన వాడు ఎప్పుడు అబద్ధం చెప్పాడు కదా.
ఉమ్, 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 అదే.
ఎగ్జాంపుల్ చూడు, dream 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 dreams transform into thoughts, thoughts result into action అన్నాడు.
um,
మళ్ళీ నువ్వు ఆచరణకు రావాల్సిందే.
అవును, ఆచరణలోకి వచ్చినప్పుడు అది
ఇప్పుడు నువ్వు ఆచరిస్తే బొక్క బోర్ల పడ్డావంటే నీ ఇమాజినేషన్ తప్పు ఉందని ఆబ్వియస్గా.
అంతే. కరెక్ట్.
ఇప్పుడు ఒక పిల్లర్ పెడతా, ఆ పిల్లర్ మీద పెద్ద చెత్త వేస్తా, చెత్త మీద పెద్ద బిల్డింగ్ కడతా, ఆరు పిల్లర్లు ఎందుకు, ఒక పిల్లర్ మీద పెట్టవచ్చు.
ఒక పిల్ల.
ఇప్పుడు కట్టినప్పుడు కూలిపోయింది, అప్పుడు తెలుస్తుంది నా ఇమాజినేషన్ రాంగ్.
ఉమ్,
ఎవ్రీ ఇట్లనే జరుగుతుంది చాలా. అందుకే ఎవడు ఎక్స్పర్ట్ అంటే ఎవడికి తెలుసు అంటే వాడు ఆవేశపడ్డు.
ఉమ్,
కార్యక్షేత్రంలోకి దిగడనమాట. వాడి మనసులో సంపూర్ణమైన ఆలోచన ఎస్టాబ్లిష్ అయిన తర్వాత దాన్ని నేను ఆలోచించి ఎట్లా ప్రాక్టికల్గా తీసుకురాగలను, దీనికి అవసరమైన రిసోర్సెస్ ఏమిటి, నా శరీర మనోధర్మాలు ఎంతవరకు ఉపయోగపడతాయి, దాంతోపాటు నాకు వేరే వాళ్ళ సహాయం అవసరమా, దీనికి ఏమన్నా గవర్నమెంట్ సహాయం కావాలన్నా, దీనికి ప్రకృతి సహాయం కావాలన్నా, వ్యవసాయం చేస్తే ప్రకృతి సహాయం కావాలి, బిజినెస్ చేస్తే గవర్నమెంట్ సహాయం కావాలి, పెళ్లి చేస్తే పక్కింటి సాయం కావాలి.
అవును.
సో you need, నువ్వు పప్పు చేస్తే ఎవరి సహాయం అక్కర్లేదు. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, అది ఎంత పెద్దది, ఎన్ని శక్తుల కలయికలో అది ఉద్భవిస్తుంది, వీటన్నిటి మీద సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాత let's do it అంటాడు వాడు. అందుకే అల్ఫ్రెడ్ హిచ్కాక్ విన్నావా పేరు ఎప్పుడన్నా?
హుహు.
పేరు బాగుంది కదా, ఓ పిచ్కాక్ లాగా.
డైరెక్టర్ గారు
అల్ఫ్రెడ్ హిచ్కాక్ని అడిగేవాళ్ళు సినిమా ఎంతవరకు వచ్చిందంటే, సినిమా మొత్తం అయిపోయింది, షూటింగ్ చేయాలంతే అనేటవాడు.
అంటే పేపర్ మీద
మొత్తం అయిపోయింది సినిమా, జస్ట్ షూటింగ్ కాలేదు. అది రైట్ అప్రోచ్. అంటే స్క్రిప్ట్ రాసుకున్నావు, ఎలా తీయాలో తెలుసుకున్నావు, స్టోరీ బోర్డ్ వేసుకున్నావు, యాక్టర్స్ ఫైనలైజ్ అయిపోయారు, everything is done, just location పోవాలి, అద్భుతం జరుగుతుంది.
డ్రీమ్ ఇమాజినేషను ఒక ఒక టైపు, ఇల్యూజన్ హాలుజినేషన్ కూడా ఒక టైపు.
ఒక టైపు hundred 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 percent hundred percent.
అంటే ఇవి ముదిరితే ఇవి అవుతాయా? Dream imagination ముదిరితే Illusion hallucination అవుతుంది.
ఇక్కడ ఒక్క చోట చూడు, డ్రీమ్లోను, ఇమాజినేషన్లోను, హాలోజినేషన్లోను, ఇల్యూజన్లోను ఆచరణ లేదు.
అంత అబద్ధం ఉన్నది, ఆచరణ లేదు, అబద్ధం.
ఓన్లీ విజన్లో మాత్రమే ఆచరణ ఉంది, మిగతా ఈ నాలుగిట్ల ఆచరణ లేదు.
విజన్లో విజన్లో అంటే అప్పటికి కూడా ఇంకా ఆచరించలేదు సార్.
ఆచరణాత్మకమైన ఇమాజినేషన్ ఉంది కాబట్టి ఆచరిస్తావు ఖచ్చితంగా.
ఇమాజినేషన్ పాసిబుల్
ఖచ్చితంగా ఆచరణకు ద్వారంతోనే విజన్ స్టార్ట్ అవుతుంది. నాకు ఒక విజన్ ఉందంటేనే నేను ఆచరిస్తాననే.
అంతే.
నాకు భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడం నా విజన్ అంటే అర్థమైంది. పళ్ళపులతో కూడా లైఫ్ అంతా మాట్లాడతావా? నువ్వు ఎప్పుడోకప్పుడు ఉద్యమం స్టార్ట్ చేస్తావు, పార్టీ స్టార్ట్ చేస్తావు, పాంప్లెంట్ వేస్తావు, కరపత్రం వేస్తావు, రోడ్డు మీద ధర్నా చేస్తావు, you will be doing something. నువ్వు రోడ్ మ్యాప్ అంటావు చూసినావా, ఖచ్చితంగా అవన్నీ చేయవలసింది. ఇప్పుడు Pawan Kalyan deputy C M and vision manifest అయింది, చేశాడు, దానికి తగ్గట్టు స్టెప్స్ తీసుకున్నాడు. ఎవరితో కలవాలి, ఎవరితో కలవకూడదు, ఎట్లా మాట్లాడాలి, ఎలాంటి పాట పాడితే కిక్ వస్తుంది, స్పీచ్కి వస్తుంది, తిట్లకు వస్తుంది, దేనికి తెలుసుకొని చేశాడు. ఈసారి చాలా ఇంటర్ ఇంటెలిజెంట్ క్యాంపెయిన్ చేశాడు అండ్ ఫ్రూట్ఫుల్ రిజల్ట్ వచ్చింది. అట్లా నీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? ఇప్పుడు సినిమా తీస్తా అంటున్నావు కదా, ఇమాజినేషన్లోనే ఉంచకూడదు, విజన్లోకి తీసుకురావాలంటే సినిమా అంటే ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
పాసిబిలిటీస్ ఏంటి, మనం ఏం చేయాలి?
First you should enquire. నేను తీస్తా అనకూడదు. అసలు సినిమా తీయాలంటే ఏముండాలి, నేను జరుపు సబ్జెక్ట్లోకి వెళ్ళి ప్రశ్న మార్చు, అప్పుడు నీకు జవాబు దొరుకుతుంది. లేకపోతే నువ్వు తీస్తా అంటే తీయొద్దు అంటారు, మంచిగా తీయమంటారు, నువ్వెందుకు తీస్తావంటారు, నువ్వు సబ్జెక్ట్లోకి వస్తుంది జవాబు ఇస్తుంది. అసలు సినిమా నువ్వు కాదు, అసలు ఒక సినిమా ఒక కామన్ మ్యాన్ తీయాలనుకోవాలండి ఏం కావాలి అసలు? నువ్వు పక్కకు జరుగు, సబ్జెక్ట్లోకి వెళ్ళి డిస్కస్.
ఇది ఎలా ఉంటుందంటే ఎక్కడ చూసినా ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించి వెళ్ళిపోయాడండి. ఇది ఏంటంటే ఆ అబ్బాయి మంచి ఉద్యోగం చేస్తున్నాడా, ఆ మంచి ఉద్యోగం చేస్తున్న నెలకు రెండు మూడు లక్షలు సంపాదిస్తాడు. మరి ఆ అమ్మాయి మంచి కుటుంబమే, వాళ్ళిద్దరికి ఇష్టం ఉంది, కానీ వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం లేదు. ఈ లోకం అంతే అబ్బా, ఆ అబ్బాయి అమ్మాయి బాగుంటే చాలు అని చెప్పిన తర్వాత చెప్పింది మీ అబ్బాయి గురించి అన్నాడు.
అప్పుడేమన్నాడు మరి అతను?
దిమ్మ తిరిగి అంటే విషయం మనదనుకో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చర్చించలేవు.
హ్మ్.
విషయం అట్లా జనరల్గా పెట్టాలి, పెట్టి తీసుకోవాలి సబ్స్టెన్స్.
హ్మ్.
మనం సబ్జెక్ట్లో ఉండకూడదు. ఇప్పుడు అట్లా సాఫ్ట్వేర్ అంటే విశ్వ విశ్వదర్శనం దాన్ని అవ అవలోకనం చేయాలి.
టాప్ యాంగిల్‌లో చూడడము.
అసలు ఇదేమిటి, what is it, నేను ఆలోచించడానికి అర్హత ఉందా లేదా నాకు, లేకపోతే లైఫ్లో అందరినీ బ్లేమ్ చేసి చచ్చిపోతాను.
హ్మ్. <chuckles>
సినిమా చేయాలంటే ఫస్ట్ ఏంది నేను చెప్తున్నాను, నా couple of years experience, cinema అనేది తీయి తీయపు ముందు కథ ఎట్లా రాయాలో తెలుసు, నువ్వు దాని మీద వర్క్ చేయి ఫస్ట్.
హ్మ్.
అంటే రాసి కథ రాసేవాళ్ళు, తీసేవాళ్ళు ఒకటి ఒకరేనా?
ఫస్ట్ నువ్వు రాస్తే ఎవరైనా తీస్తారు.
ఆ! ఎవరో తీసి
ఇప్పుడు ఆ కథ ఎలా రాయాలి, ఓ పదేళ్ళు పడుతుంది to write a good స్టో పది పడుతుంది.
పదేళ్ళా? పది పది ఇయర్సా పప్పా?
శంకరాభరణ శంకరాభరణం పదేళ్ళు తక్కువ, నాకు కొంచెం కంపాషన్ ఉంది కాబట్టి ఓ చెప్పేది నీకు తెలియదు కాబట్టి అట్లా అనిపిస్తుంది.
ఎందుకు పప్పా అంత టైము? వాళ్ళకి తెలియకనే టెన్ ఇయర్స్ తీసుకున్నారేమో అలా అనుకోరాదా?
అలా అనుకోరాదు,
హుహు.
ఏమో.
ఎప్పుడు ఎప్పుడు అట్లా అనుకోకే.
వా!
అంటే అట్లా అనుకున్నావంటే దాన్ని ఏమంటారు, నువ్వు ఈ విషయం గురించి ఎంత మాట్లాడితే అంత అజ్ఞానం బయటపడుతుంది, నోరు మూసుకుందాం అనేది మళ్ళీ ఇజ్జత్ పోతుంది మనకి.
<laughs>
చుప్రహో వాయుముడు చుప్రహో.
<laughs> అంతే.
ఇప్పుడు Sagara Sangamam cinema two and half years రాశారు స్టోరీ. ఇప్పుడు అది తీస్తున్నారు కదా కాంతార సెకండ్ పార్ట్ లెజెండ్ అని, అతని వాయిస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
Two fifty days shooting, three years script. మరి అంతే ఉంటుంది అంటే పడుతుంది time. When you construct it takes time, when you imagination గంటలు అయిపోతుంది కథ.
ఆ! అంతే.
రప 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 ఏ కాదు, నువ్వు రాస్తే మొత్తం రపరప కాదు. అరే నా పుస్తకం ఉపదేశాలు రాయడానికి నాలుగేళ్ళు పట్టింది, నాలుగు నెలలు పట్టింది.
హ్మ్.
ఆఫ్టర్ రైటింగ్ ఎయిట్ బుక్స్ నా నైన్త్ బుక్కి నాలుగు నెలలు పట్టింది.
అవును.
దానికి కారణం ఏంది? It takes time. పొద్దు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవడు కథ రాయడయా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవడు ఆలోచించాడు, ప్రతిదానికి ఒక టైం ఉంటుంది. అందుకే ఈ డే డ్రీమింగ్ అంటారు కదా, ఇమాజినేషన్, ఏది పడుతుంది మాట్లాడడం.
హ్మ్.
అలా మాట్లాడేవాడు చివరికి పనికి దూరం అవుతాడు వాడు.
<chuckles>
అందుకని ఏం చేయాలి, కొంత మాట్లాడాలి, టెస్ట్ చేసుకోవాలి నీ క్యాపబిలిటీస్ని. ఇప్పుడు ఎవరైతే సినిమా తీద్దాం అనుకుంటుందో ఫస్ట్ మొబైల్ ఉంది, ఒక రెండు నిమిషాలు షార్ట్ ఫిల్మ్ తీయాలి, అందరికి చూపించాలి, డైరెక్ట్ పేరు చెప్పకూడదు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాలి.
హ్మ్. ఎట్లా రియాక్ట్ అయితారు?
ఎవరో అందరు మంచిగా ఉంది కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగాలేదని నెక్స్ట్ మార్చి చేయాలి, మంచిగా ఉంది కానీ యాక్టింగ్ అంత గొప్ప అంటే నువ్వు ఫీల్ అవ్వకూడదు.
అదే.
నాకు తెలిసిన ఒక డైరెక్టర్ ఉండే, ఇప్పుడు రీసెంట్గా సినిమా చేస్తున్నాడు, ఎన్ని షార్ట్ ఫిల్మ్స్ చేసిండు తెలుసా అసలు. Every minute used to think about short films, చిన్న చిన్న కథలు.
హ్మ్.
ఒక షార్ట్ ఫిల్మ్ తీసిండు అసలు, నేను చూసాను ఆశ్చర్యపోయాను అసలు మేకింగ్. ఏం లేదు, ఒక వ్యక్తి, అది చెప్పి ముగిద్దాం, ఒక వ్యక్తి అటు నడుచుకుంటూ వెళ్ళి ఒక కొండ దగ్గర ఇట్లా కూర్చుంటాడు, ఇంతే ఫస్ట్ షాట్ అది.
హ్మ్.
అట్లా కెమెరా వచ్చిన తర్వాత చిన్న లాంగ్ షాట్లో ఫేస్ చూపిస్తాడు. అతను కెమెరా దిక్కు అట్లా చూస్తాడు అనమాట. ఒక one and half minute camera దిక్కి చూస్తాడు. దీనికి వన్ వీక్ ప్రిపరేషన్ జరిగింది. అంటే he he made him understand. అంటే ఎవ్రీ టూ సెకండ్స్లో నీ మైండ్లో ఒక కథ అనుకోవాలి, ఆ కథ నీ ఫేస్లో కనబడాలి, చివరికి నీ కళ్ళెంబడి నీళ్ళు రాలి. ఒకటే టేక్.
హ్మ్. హ్మ్.
ఆ one and half minute two minutes తర్వాత అసలు అట్లా పైకి ఇట్లా చూస్తాడు, చిన్న గాలి వస్తుంది, ఇట్లా కళ్ళెంబడి నీళ్ళు కారుతాయి. ఇట్లా నువ్వు ఆ చూస్తే మనసులో ఒక అమ్మాయిని తలుచుకొని ఆ అమ్మాయి కలయికని ఆస్వాదించి ఆ అమ్మాయి విడిపోవడాన్ని చూసి బాధపడి ఆ అమ్మాయి ఎప్పుడు రా రాదు తెలు తెలుసుకుని నిరాశపడి ఇక నా జీవితం ఇంతే, ఏదేమైనా జీవితం కొనసాగించిన ఏడుపు ఏడ్చాడు. ఇదంతా కనిపిస్తుంది. బ్యూటిఫుల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్, చిన్న స్మైల్ వస్తుంది. అంటే ఒక చిన్న రిలీఫ్ దొరికింది అన్నట్టు. ఏ డైలాగ్ లేదు, ఏం లేదు. కానీ దీనికి ఒక వన్ మంత్ ఇచ్చాడు.
హ్మ్.
ఎవడు చెప్పినా ఏంది భయ ఏదో డైలాగులు ఉంటే చేస్తాం కదా అంటారు. ఒక్కడు వచ్చాడు,
హ్మ్.
అతను ఒక సినిమాలో ఉంటాడు, అత్తారింటికి దారేది ఓపెనింగ్ సీన్లో ఆ యాక్ట్ ఉంటాడు.
అచ్చా! ఓకే.
ఎవరో మనం అంటే కొంత గెస్ట్ చేయొచ్చు.
హ్మ్.
And he did it. అంటే కొందరు ఛాలెంజ్ తీసుకుంటారు కదా.
అవును.
అట్లా నిరంతరము ఊరికే ఆలోచిస్తూ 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 పబ్బం గడిపే వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళని దేశంకి వెళ్ళి బైకాట్ చేసేసారు అసలు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చేయరు, పక్కల దమా ఖరాబ్ చేస్తారు.
హ్మ్.
ఏదో ఒకటి చేయాలి, ఫస్ట్ చేసి రిజల్ట్ చూపించాలి. ఇగో నేను తీయగలను చూడు, ఈ రెండు నిమిషాలు చూస్తే తెలుస్తుంది నాకు వచ్చని. మైకెలాంజిలో ఒక చిన్న బొమ్మ చెక్కాడు, ఆ బొమ్మను చూసి ఇచ్చారు ఇంకో ఆర్డర్. నేను పెయింటింగ్ వేస్తా వేస్తా పెద్ద పెయింటింగ్ వేస్తా వేస్తా పెద్దది వేస్తా అని కాదు, ఫస్ట్ చిన్న స్కెచ్ చేయి.
హ్మ్.
అది చూసినాక వాళ్ళే అడుగుతారు కొంచెం ఏ రాదు. లైట్స్ అవుట్ అని తెలుసా నీకు? రెండున్నర నిమిషాల షార్ట్ ఫిలిం ఒక వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తే ఆ తర్వాత హాలీవుడ్ నుంచి ఆఫర్ వచ్చింది.
హ్మ్. హుహు.
హాలీవుడ్ నిజంగానే లౌడ్ లైట్స్ అవుట్ సినిమా హాలీవుడ్లో సినిమా చేశారు. క్రోర్స్ ఆఫ్ రూపీస్ రెమ్యునరేషన్ ఇచ్చారు. అతను నమ్మలేదు.
హ్మ్.
వాళ్ళందరూ బాగుంది అని వర్క్, అందుకే చేస్తున్నా.
హ్మ్.
సో ఫస్ట్ ఓపెనింగ్ సీన్ అదే ఉంటుంది లైట్స్ అవుట్లో. అంటే ఇమాజినేషన్ కాస్త రియాలిటీగా మారితే ఎట్లుంటుంది అన్నది. అసలు కొన్ని షార్ట్ ఫిల్మ్ చూపిస్తా, చూస్తుంటే పెడతా, క్యాప్చర్ చేస్తా.
హ్మ్. చూస్తా.
అసలు దిమ్మెక్కే షార్ట్ ఫిల్మ్ ఉంటాయి. ఏ సబ్జెక్ట్ ఎంత బాగుంటుందంటే నువ్వు ఆశ్చర్యపోతావు.
హ్మ్.
అసలు మనం కూడా చేయొచ్చు, కానీ మనకు ఆ బుర్ర లేదుగా.
అదే.
ఒక బా ఒక డబ్బు ఉంటుంది, జస్ట్ ఇమాజిన్ చేసుకో, నువ్వు కూడా ఊహించుకో బిడ్డ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డబ్బు ఉంది ఇట్లా,
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇంత డబ్బా. ఇప్పుడు ఒక చిన్న కైన్ ఉంది, ఆ డబ్బు ఓపెన్ చేసి,
హ్మ్.
లేదా ఆ డబ్బు పైన హోల్ ఉంది, ఇట్లా కైన్ వేసిన. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుంది చెప్పు.
డబ్బు ఓపెన్ చేసి కాయిన్ వేస్తున్నా.
డబ్బా కాదు, డబ్బా పైన హోల్ ఉంది, ఎందుకంటే కైనేసిన గలడి అనుకో,
ఆ! ఆ!
సౌండ్ వస్తుంది కాయిన్ పడ్డట్టు.
క్లిక్ అని శబ్దం వస్తుంది కదా, ఆమె ఇట్లా లేచిపోతుంది, శబ్దం రాదు.
సౌండ్. అవును.
ఉమ్.
చూసింది ఇట్లా, తన దగ్గరకు పోయింది, ఇట్లా కన్ను పెట్టి చూసింది. అది బాక్స్ ఫిక్స్ అయ్యింది, ఊపితే వస్తలేదు. మళ్ళీ ఒక కైనేసింది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ సెకండ్ గుమ్మని శబ్దం వచ్చింది కింద, లోతు ఉందంట.
అంటే చాలా దూరంగా పడింది. అంటే లోపల ఏదో ఉంది.
అంటే చూడు మన ఇంట్లో అంత లోతు ఎందుకు ఉంటుంది?
ఆ!
ఎంక్వైరీ స్టార్ట్ అయింది. మెల్లగా మూత తీసింది. తీస్తే మొత్తం చిమ్మ చీకటి. హలో అని రీసౌండ్ వచ్చింది. చిన్న ప్యానిక్ క్రియేట్ అయింది. మళ్ళీ ఏదో వస్తువు వేసింది. చాలాసేపటికి టక్ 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 కనపడ్డది. చూడు ఎంత బాగుంది కదా, ఏమి లేని చోట చిన్న కథ అనుకోవడం, దాని తగ్గ గ్రాఫిక్. ఆ తర్వాత మెల్లగా పెడితే కథం జుట్టు పట్టి గుంజితే వెళ్ళిపోయింది లోపలికి, అంతే అవుట్.
తను లోపల.
అంటే కొంచెం తల ఒప్పిట్టి చూస్తే లోపలి నుంచి ఏదో గుంజేసింది లోపలికి, ఆ మూత పడ్డది కథ.
ఆ!
షార్ట్ ఫిల్మ్ ఎండ్ అయిపోయింది. చిన్న చిన్నవి చిన్న చిన్న ఐడియాస్.
కానీ నెక్స్ట్ పార్ట్ టూ లేదా? ఆ!
సినిమా తర్వాత ఎవరెవరైతే సినిమా తీయాలనుకుంటున్నారో, కథలు రాసి పిచ్చి మాటలు మాట్లాడతారో వాళ్ళు ఏదైనా చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఉమ్.
అట్లా ఇంకొక చిన్న షార్ట్ ఫిల్మ్ ఉంటుంది, ప్రతి డబల్ అవుతుంది అన్నట్టు. ఒక చిన్న బీరువా ఉంటుంది, బీరు
ఆహా! ఇప్పుడు షార్ట్ ఫిలింకి థాట్ అసలు ఎలా రావాలి పప్ప?
అదే కదా కథ, ఇంతసేపు చెప్పింది
అదే ఇప్పుడు చెప్పింది కదా.
ఆ!
అదే.
ఇది చెప్పింది ఓకే.
నువ్వు ఇప్పుడు సినిమా ఎట్లా తీయాలనకుండా how to develop a story అక్కడికి రావాలి, అది ఫండమెంటల్ పాయింట్.
ఆ!
ఇప్పుడు చెప్తున్నా కదా, విను, ఎంజాయ్ చేయి. మస్తు సిట్టింగ్స్లో కూర్చుంటారు, ఎందుకు దమాక్ ఓపెన్ అవుతుంది మెల్లగా. It takes time, మూడు నాలుగేళ్ల తర్వాత రియల్ స్టోరీ బయటకు వస్తుంది. ఇప్పుడు రాదు, నిజంగా వర్క్ చేస్తే. అప్పుడైతే యాభై ఏళ్ళైనా రాదు, వేరే సంగతి. అదేంది, ఒక బీరువా ఉంటుంది ఇట్లా, బీరువాలో ఫోన్ పెట్టింది ఇట్లా. ఫోన్ కంటే ఫస్ట్ ఇది హ్యాంగర్ ఉంటుందా, హ్యాంగర్ ఇట్లా పెట్టింది.
హ్మ్.
పెట్టిన తర్వాత క్లిక్ అని శబ్దం వచ్చింది. ఇట్లా ఓపెన్ చేస్తే రెండు హ్యాంగర్స్ అవుతున్నాయి.
ఉమ్.
ఒకటి పెడితే రెండు అయినాయి. ఆ తర్వాత రెండు తీసి రెండు పెట్టింది, మళ్ళీ బీరువా తీసి ఇట్లా వేసింది, నాలుగు అయినాయి, డబల్ అవుతుంది. ఒక బొమ్మ పెట్టింది, ఎంజాయ్ చేసింది మస్తు. భర్తను పిలిచింది రమ్మని, వాడు రెండు అయింది కథ.
ఏమైంది?
ఇద్దరు భర్తలు.
ఇద్దరు భర్త భర్తలు రెండు అయ్యారు, ఇద్దరు భర్తలు అయ్యారు.
ఆ!
తలుపు దిగారు, వాడు వెళ్ళిపోయాడు అక్కడి నుంచి, ఎవడు రియలో తెలియదు.
ఆ.
అప్పుడు ఆమె ఏం చేసింది, ఆమె లోపలికి వెళ్ళి తలుపు తీసింది, రెండు అయింది. ఈ ఇద్దరిని ఇద్దరు ఎత్తులాడుతున్నారు. చూడు ఎంత బాగుంది అసలు.
ఆ!
వాడి వెనుక దాక్కుంటే వీడి వెనుక దాక్కుంటాడు.
అది అద్దంలో ఏమో.
కాదు రియల్. అంటే నేను చెప్పేది ఎంత ఇంట్రెస్టింగ్ థాట్ చూడు.
ఇమాజిన్
ఆ! అవును.
ఇటువంటి ఆలోచనలు ఒక బుర్ర నుంచే వచ్చినాయి, మనకెందుకు వస్తలేవు? We are not thinking, we are only imagining.
thinking
అట్లా చేస్తే ఫస్ట్ నువ్వు థింక్ చేయాలంటే ఫస్ట్ ఎన్నో కథలు చదవాలి, గొప్ప గొప్ప పుస్తకాలు చదవాలి, ఫిలాసఫీలు చదవాలి.
ఆ ఇద్దరిద్దరయ్యారు. ఇద్దరు ఎత్తుక్కున్నారు ఓకే.
లాస్ట్కి ఒకరు చంపితే డూప్లికేట్ తెచ్చిపోయారు, బతుకుతారు అనమాట.
ఆ!
అంటే ఇద్దరు ఒకటే, చివరికి మళ్ళీ పోయి ఏదో చేస్తే మళ్ళీ ఇద్దరు మిగులుతారు అనమాట.
ఒరిజినల్ చచ్చిపోయి
అమ్మాయి అనుకుంటారు. చిన్న షార్ట్ ఫిల్మ్.
మామూలుగా ఉండదు అసలు. ఇంకోటి ఇట్లా ఇట్లా కూర్చొని ఆ పాప్కార్న్ తినుకుంటా ఒక టీవీ చూస్తుంటారు ఆమె.
ఇప్పుడు ఎక్కడన్నా ఉందా మీరు ఇమాజినేషన్ చెప్తారా?
నేను ఏది ఇమాజిన్ చేయను.
ఆ, ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ఇద్దరు ఉన్నాయా?
ఉంది, అన్నీ ఉన్నాయి, పెడతా.
పప్పా ఓకే ఓకే
ఇజ్జత్కి సవాలే.
అయ్యో ఉన్నాయా మామూలుగా.
పప్పా డా
అదే కాదు జోక్, నిజంగా
మన జోక్గా అంటే మన షార్ట్ ఫిలిం తీయొచ్చు అయితే.
నాకు తెలియదు. నువ్వు ఏం తీస్తావో చెప్పు. ఇంతసేపు చెప్పింది నీకే, అట్ట చెప్పొద్దు.
ఆ, నేను నిజంగా జోగిని పెట్టే తీస్తా. ఓకే
నువ్వు నువ్వేం తీస్తావో చెప్పాలి.
ఓకే టూ డేస్ ఆగు.
టూ డేస్ కాదు, ఎప్పుడు చెప్పినా వింటాం. దగ్గర బిడ్డ. లైట్స్ అవుట్, లైట్స్ అవుట్ అనేది చాలా ఫేమస్ ఇది, లైట్స్ అవుట్. ఓకేనా?
ఉమ్,
ఆ తర్వాత వీళ్ళు తీసిన చాలా షార్ట్ ఫిల్మ్స్ బాగుంటాయి.
ఉమ్.
వాళ్ళ క్రిస్టోఫర్ కాక్స్ అనుకుంటా. యా, అగో ఇది.
ఓకే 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 అది ఇద్దరు ఏంది అమ్మో చూడడానికి భయం అవుతుంది.
ఇక ఇప్పుడు చూసినావా? ఇక్కడ ఇక్కడ ఒకటి ఉందా?
ఆ, అవును తెలుస్తుంది తెలుస్తుంది.
ఇక్కడ ఎవరు ఉన్నట్టు తెలుస్తుందా? ఇక్కడ ఇక్కడ మూస్తే అక్కడ ఎవరు లేరు చూడు.
అవును.
అగో ఇక్కడ లేరు.
అమ్మో హారర్ మూవీయా పప్పా?
Horror movie. ఇప్పుడు నేను ఇంకో ఇంకో అది చూపిస్తా.
అది two minutes forty one seconds ఉంది కదా.
వ్యూస్ ఎంత ఉంది పప్పా? వ్యూస్ చెప్పు.
ఓ మిలియన్స్ ఉంది, ఎయిటీన్ మిలియన్.
అబ్బా బాప్రే బాప్.
నేను చూస్తాను.
అయితే మరి ఫేస్బుక్ పెడుతుంది.
అంటే ఆ డైరెక్టర్ పేరు తెలియాలి, నా పేరు మర్చిపోయినా. ఇదే సినిమాలో ఆమెనే యాక్ట్ చేసింది.
ఓకే.
ఇట్లాగా చూడవలసింది. David F Sandberg. Okay,
ఉమ్,
ఇది షార్ట్ ఫిల్మ్స్ మనకు అన్నీ వచ్చేస్తాయి. ఇది క్లోజెడ్ స్పేస్, ఇది ఒకటి రపరపర చూసేయండి,
ఉమ్. నాకు ఈ షార్ట్ ఫిలిమ్స్ తెలియక నేను వేరే ఏవో షార్ట్ ఫిలిమ్స్ చూస్తున్నా తెలుసా?
శబ్దం వచ్చింది. ఫస్ట్ చూడు.
ఓకే.
రెండైనాయి. అటు నుంచి ముందుకెళ్తే అగో ఎన్ని పెడతాను డబల్ అయినాయి, అన్న అయినాయి. తర్వాత ఆమెకి ఇంట్రెస్టింగ్ ఐడియాస్ వస్తాయి. రెండైనాయి, నాలుగైనాయి.
ఆ!
హస్బెండ్ వచ్చిండు, లోపలికి పొమ్మంటది.
Could you put him there?
అతనే డైరెక్టర్.
I want to try something.
చిన్న ఐడియా చూడు అసలు, మాయమైపోయింది.
ఓహ్!
హస్బెండ్ వెళ్ళిపోయిండా?
అంటే మాయమైపోతే ఎంత భయం అవుతుంది ఏమి చేసిన పనికి.
అవునవును.
ఇప్పుడు చూడు అసలు ఎన్నోసార్లు మోషన్.
ఆ.
ఓకే, ఏదేమైనా ఆ రైట్ ఇమాజినేషన్, దాన్ని ఆచరించడం.
హ్మ్.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు నేను పుస్తకం అంట కదా, ఇమాజినేషన్ దగ్గర ఆపిన అనుకో, పుస్తకం రాద్దాం అనుకుంటున్నా రాద్దాం అనుకుంటున్నా రాద్దాం అనుకుంటున్నా అక్కడే ఉంటుంది.
హ్మ్.
నేను కనుక రాస్తే ఎట్లుంటుంది తెలుసు అసలు, మామూలుగా రాయను. నేను రాద్దాం అనుకున్నా కానీ నాకు పెన్ను దొరకలేదు, రాద్దాం అనుకున్నా కానీ యాక్చువల్గా ఎవరు ప్రింట్ చేస్తారు, పబ్లిషర్స్ అడ్రస్ ఇస్తావా నాకు, ఎవరు వచ్చారు, నేను బుక్ పబ్లిష్ చేసి నేను రాస్తాను మీరు ప్రింట్ చేస్తారా, అసలు నువ్వు రాసింది లేదు పీకింది లేదు.
<chuckles>
అందరూ అంటారు ఓకే ఓకే నువ్వు చేస్తే చూద్దాంలే అందరూ అంతే. ఎప్పటికి రాయవు, అది అయ్యే పని కాదు.
<laughs>
ఐసా నయోత. ఓకే, రిసా రసవైసా.